కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తారు. కొంతమంది ఉసిరికాయ మీదే ఒత్తిపెట్టి దీపం వెలిగిస్తున్నారు. కానీ మన శాస్త్రం నిజంగా ఏది చెప్పింది? ఉసిరికాయ మీద దీపం వెలిగించడం శాస్త్రోక్తమా? స్కంద పురాణం ఏం చెప్పింది అంటే ఉసిరి చెట్టు విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైనది అని. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే లక్ష్మీనారాయణుని అనుగ్రహం లభిస్తుంది అని. కార్తీకే ఆమలక్యాంతు ఇహ దీపం ప్రదీపయేత్ విష్ణులోకమవాప్నోతి నా తత్ర సంశయ. అంటే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే విష్ణులోకంలో స్థానం పొందుతారు అని. శాస్త్రం చెప్పిన విధానం ప్రకారం దీపం ఉసిరి చెట్టు కింద నేలపై దీపాన్ని వెలిగించాలి. ఉసిరికాయ మీద ఒత్తిపెట్టి దీపం వెలిగించండి అని ఎక్కడా గ్రంథంలో చెప్పలేదు. ఉసిరికాయ మీద దీపం పెట్టడం అనేది కొత్త ఆచారం. ఇది ఇటీవల కాలంలో భక్తులు ప్రారంభించిన పద్ధతి. కారణం ఏమిటి అంటే ప్రతి ఒక్కరికి చెట్టు దగ్గరగా ఉండకపోవడం. అందుకే ఉసిరికాయను ప్రతీకగా తీసుకొని దీపం వెలిగిద్దాం అని మొదలైంది. ఇది భక్తి ఆధారంగా ఉన్నది కానీ శాస్త్రం చెప్పినది కాదు. భావగ్రాహి జనార్దన అని శాస్త్రం చెప్తున్నది. అంటే దేవుడు మన భావాన్ని మాత్రమే గ్రహిస్తాడు అని. చెట్టు దగ్గర వెలిగిస్తే శ్రేష్టమని, కానీ మన మనసు పవిత్రంగా ఉంటే ఎక్కడ వెలిగించినా పుణ్యం కలుగుతుంది.